Tarot divine messages. Dear viewers, 5 డేస్లో మీకు ఒక ఆఫర్స్, ఒక సర్ప్రైజ్ రాబోతుంది అని ఏంజల్స్ చెప్తున్నారు. ఏంటో సర్ప్రైజ్? ఎమోషనల్ ఆఫర్ అంటండి, లవ్ ఆఫర్. ఓకే, ఇంకా చెప్పండి ఏంజల్స్. మన కలెక్టివ్కి 5 డేస్లో రాబోతున్న సర్ప్రైజ్ ఏంటి? యాక్చువల్లీ సర్ప్రైజ్ కంటే కూడా షాక్ అంటే బాగుంటుందేమో. మీ పాస్ట్ పర్సన్ అండి. ఎస్, వాళ్ళు అనుకుంది జరగదు. వాళ్ళు ఏంటి అంటే మీరు పాస్ట్ పర్సన్ తిరిగి లైఫ్లోకి రానివ్వట్లేదని చెప్పి ఎమోషనల్గా వాళ్ళు డార్క్ ఎనర్జీస్ వాడుతున్నారండి మీ మీద. దాని కర్మ కూడా అనుభవిస్తున్నారు. అండ్ జడ్జిమెంట్ సూపర్ స్ట్రాంగ్గా తలకిందులు చేయాలని చెప్పి అనుకుంటున్నారంట. కానీ మిమ్మల్ని స్టక్ అయ్యేలా చేయాలి అనుకుంటున్నారంట. ఒక ఆఫర్ ఇచ్చి కొలాబరేట్ అయ్యి థర్డ్ పార్టీ ఆల్రెడీ ఉన్నారు. దారి లేదు వాళ్ళకి ఏ రకంగా కూడా ఛాన్స్ లేదండి. మీ లైఫ్లోకి ఇంకో పర్సన్ ఆల్రెడీ పాస్ట్ బ్యాడ్ ఇంటెన్షన్స్తో వచ్చే ఛాన్స్ లేదు. ఈ పర్సన్కి కైండ్ ఆఫ్ ఎందుకు? ఓకే, మిమ్మల్ని ఎక్కడికి పంపించలేరండి ఈ పర్సన్, హౌస్ పర్సన్. అనుకుంది జరగదు, డబుల్ కన్ఫర్మేషన్. ఇంకా చెప్పండి ఏంజల్స్. మిమ్మల్ని వాళ్ళు ఏ రకంగా కూడా ఆపలేరండి. హౌస్ పర్సన్, మీ పాస్ట్ పర్సన్ ఏ రకంగా కూడా ఆపలేరు. అవకాశం లేదండి. న్యూ బిగినింగ్ కూడా లేదు. Triple confirmation. Wow. ఇంకా చెప్పండి ఏంజిల్స్. ఏంజిల్ మన కలెక్టివ్కి వస్తున్న సర్ప్రైజ్ పాస్ట్ లవ్వా? సర్ప్రైజ్ ఏంటి? సెలబ్రేషన్. మీరు సెలబ్రేట్ చేసుకుంటారంట. ఇంకా చెప్పండి ఏంజిల్స్. మీ పనిని తలకిందులు చేయడానికి వాళ్ళకి అవకాశం లేదండి. మీరు ఏదైతే చేస్తున్నారో దాంట్లో మీరు సెలబ్రేషన్ చేసుకుంటూ ఉంటారంట. ఇంకా చెప్పండి ఏంజిల్. వాళ్ళు క్రియేట్ చేయాలనుకుంది ఏది కూడా క్రియేట్ చేయలేరు. వెరీ క్లియర్, క్రియేట్ చేయలేరండి. వాళ్ళు అనుకుంది కూడా జరగదు. ఓకేనా? వాళ్ళు బ్యాక్ స్టాంప్ మిమ్మల్ని వేయలేరు, ఏ రకంగా కూడా బ్యాక్ స్టాంప్ వేయలేరు. ఏంజిల్, ఈ విషయంలో మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? అండ్ పాస్ట్ లవ్ విషయంలో ఏం చెప్పాలనుకుంటున్నారు? పాస్ట్ సర్ప్రైజ్. మీకు హోల్నెస్ ఉంది లైఫ్లో. సో అన్ని అవకాశాలు వెతుకుతున్నారంట మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి, పాస్ట్ లైఫ్లో ఉంచడానికి. బట్ వర్కౌట్ అవ్వట్లేదు. మీరు let go అయిపోయారు, పాస్ట్ పర్సన్ నుంచి మూవ్ ఆన్ అయిపోయారు. సో మళ్ళీ తిరిగి ఆ పర్సన్ దగ్గరికి వెళ్ళరు. వాళ్ళు ఏంటి అంటే మనీ లేకుండా చేయాలని ట్రై చేస్తున్నారంట. ఓకే, వాళ్ళు అనుకుంది ఏం జరగలేదు ఏంజిల్.
మిమ్మల్ని ఈ విధంగా చేసేద్దాం అనుకున్నారంట స్ట్రెస్ఫుల్గా, బట్ జరగలేదు. సెలబ్రేషన్ జరిగింది. మీరు సెలబ్రేట్ చేసుకుంటున్నారు ఈచ్ మూమెంట్. వాళ్ళ యొక్క పార్టిసిపేషను, వాళ్ళ యొక్క గ్రూప్ గ్యాదరింగు, మీటింగ్లు అవేవి కూడా మిమ్మల్ని ఏమీ చేయలేరండి. అవుట్ సైడర్స్ అలా మీటింగ్లు పెట్టుకొని బయట నుంచి అలా మిమ్మల్ని చూస్తూ ఉండడమే కళ్ళు అప్పగించి. వాళ్ళు ఎవ్వరు కూడా ఏ రకంగా కూడా మిమ్మల్ని ఏమీ చేయలేరండి. ఇంకా చెప్పండి ఏంజిల్స్. అండ్ ఇది ఎప్పటికప్పుడు వాళ్ళు అక్కడ జరుగుతున్న ఇష్యూస్ని నేను మీకు చెప్తూ ఉన్నానండి, ఓకేనా? అండ్ మిమ్మల్ని అలోన్ చేయాలని చూస్తున్నారంట. ఆ ఏంజిల్ నాకు మెసేజ్ రాగానే నేను వెంటనే మీకు రీడింగ్స్ చేస్తున్నాను, ఓకేనా? అండ్ చెప్పండి ఏంజిల్స్. నథింగ్, మిమ్మల్ని ఎవరు కూడా ఏమీ చేయలేరండి. నథింగ్. వాళ్ళ ఎగ్జిస్టెన్స్ అనేది మీ యొక్క ఎగ్జిస్టెన్స్ ఏదైతే ఉందో అది వాళ్ళకి ఎగ్జిస్టెన్స్గా అనిపించట్లేదు. అంటే మీరు ఉన్నారు కదా, మిమ్మల్ని చూడలేకపోతున్నారు. మీరు వాళ్ళకి కాంపిటీషన్, వాళ్ళకి థ్రెడ్ అని చూస్తున్నారంట. అంటే మీ వల్ల వాళ్ళకి ఏదో ప్రమాదం ఉంది, భవిష్యత్తులో ప్రమాదం వస్తుంది అండ్ మీరు అనుకుంటే మీ లైఫ్ని చేంజ్ చేసేయగలరు, మీ చుట్టూ ఉన్న వాళ్ళని చేంజ్ చేసేయగలరు, అండ్ వాళ్ళ చాలామంది జీవితాలను మీరు మెరుగుపరచగలరు. సో మిమ్మల్ని ఇలా వదిలేస్తే మీరు ముందుకు వెళ్ళిపోతారు, అందరిలో మీకు మర్యాద పెరిగిపోతుంది. సో వాళ్ళు ఇప్పుడు ఎవరికి ఇంకా ఆనరు, వాళ్ళు మీకంటే తక్కువ అయిపోతారు అని చెప్పి అనుకుంటున్నారంట. ఇంకా చెప్పండి ఏంజిల్స్. మిమ్మల్ని వారు ఏ రకంగా కూడా ఐసోలేట్ చేయలేరండి. మిమ్మల్ని ఏ రకంగా కూడా ఐసోలేట్ చేయలేరు. ఎస్, వాళ్ళు మిమ్మల్ని స్టక్ అయ్యేలా చేయలేరు. ట్రాన్స్ఫార్మ్. వాళ్ళు మీలాగా మెచ్యూర్గా ఆలోచించట్లేదండి, ఓకేనా? ఆయన గతంలోనే ఉన్నారు. ఇంకా మీరు ఎదుగుతుంటే ఒకటి ఒకటి స్టెప్ బై స్టెప్ వాళ్ళు చూడలేకపోతున్నారు. వాళ్ళే ఆలోచించట్లేదండి, కొత్తగా ఆలోచిస్తుంది ఏంటి మధ్యలో అన్నట్టుగా చూస్తున్నారు మీ వైపు. ఎందుకంటే వాళ్ళు ఏం చెప్తారు నమ్మేసి గుడ్డిగా మీ పని వదిలేసా వాళ్ళతో ఉండేవాళ్ళు మీరు. సో ఇప్పుడు ఏంటి అంటే వాళ్ళు ఏంటి ఎందుకు చెప్తున్నారు అనేది మీకు ఆలోచించడం మొదలుపెట్టాక మీకు రియాలిటీ ఏంటి, వాళ్ళు ఎందుకు మిమ్మల్ని వెనకలాగుతున్నారు మీతో ఉంటూ అనేది మీకు అర్థమైపోయింది. సో వాళ్ళు చెప్పేది ఏది కూడా మీకు కాన్షియస్లోకి వచ్చేసారనమాట, స్పృహలోకి వచ్చేసారు. అరే ఇది కాదు ఇది కదా నిజం అన్నట్టుగా. హ్యాపీ అండ్ బిగ్ చేంజెస్ అనేవి వస్తున్నాయంటండి మీ లైఫ్లో, ఓకేనా? వాళ్ళకి అర్థం అవ్వట్లేదు, మిమ్మల్ని ఎవరు ప్రొటెక్ట్ చేస్తున్నారో అర్థం అవ్వట్లేదంట. చాలామంది వచ్చి ఇంట్లో ఏమేమి ఉన్నాయి, ఏమేమి ఫోటోలు ఉన్నాయి చూడడం, లేదా అబ్జర్వ్ చేయడం, లేదంటే ఏం దేవుడు బొట్టు పెట్టుకున్నారని చూడడం, ఇలాంటివి చేస్తున్నారంట. కంపేర్ చేసుకుంటున్నారంట వాళ్ళు మీతో. వాళ్ళలాగే మీరు చేస్తున్నారా, మీరు ఏం ఎక్కువ చేస్తున్నారు, వాళ్ళు కూడా దేవుడికి పూజ చేస్తున్నారు కదా వాళ్ళు కూడా అని అనుకుంటున్నారంట. మరి మీకు ఎందుకు అంత సపోర్ట్ వచ్చింది, వాళ్ళకి ఎందుకు సపోర్ట్ రావట్లేదు అని అనుకుంటున్నారంట.
ఎస్, పేషెన్స్, అస్సలు పేషెంట్గా ఉండలేకపోతున్నారు మీ విషయంలో. ఏం జరుగుతుందో వాళ్ళకి అర్థం అవ్వట్లేదు. సో ఇంత ఏదో సంథింగ్ జరుగుతుందని మాత్రం అర్థమైందంట. మీరేంటి అంటే వాళ్ళు చేస్తున్న ప్రతిదీ మీరు డిఫరెంట్గా చేస్తున్నారు, వాళ్ళలో లేదు. ప్రతి ఒక్కరికి యూనిక్నెస్ ఉంటుంది. బట్ ఒక 10 మంది ఒక బ్యాడ్ థింగ్ చేయాలని చెప్పి అదే ఆలోచనలతో ఉన్న వాళ్ళకి సిమిలర్గానే అనిపిస్తుంది. బట్ ఏంటి అంటే మీకు ఏది మంచి ఏది కాదని తెలిసి మీరు ఒక పాత్లో వెళ్తున్న వాళ్ళకి ఏంటి అంటే మీకు తెలిసిపోతుంది కదా. సో డిఫరెన్స్ ఈజీగా తెలిసిపోతుంది అనమాట. కంక్లూజన్స్ అనేవి are with in the reach అండి. So it's time to take action. మీరు దేని గురించి అయితే యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారో యాక్షన్ తీసుకోండి, ఓకేనా? అండ్ బిగ్ పిక్చర్లో చూడండి అండ్ స్మాల్గా చూడొద్దు. దాని ద్వారా ఏంటంటే లాంగ్ టర్మ్ ప్లాన్ చేసుకోవడం వల్ల మీరు లైఫ్లో ఇంకా క్లారిటీగా ఒకే పాత్లో వెళ్ళగలుగుతారు, ఓకేనా? అండ్ ఒకే పాత్.